నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. P R T U రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీపాల్ రెడ్డి, ఇప్పుడు ప్రస్తుత M L C Sripal Reddy, teacher M L C Sripal రెడ్డికి ఉచ్చు బిగుస్తూ ఉన్నది. అది ఎట్లా, మొన్న మనం దానికి సంబంధించి వీడియో చేసినాం కదా, ఏది ఈ బాండ్ల విషయంలో కూడా ఈ అవకతవకల గురించి బాండ్ల డబ్బులు ఎలక్షన్లలో వాడు వాడుకున్నాడా అని ఒక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దాని గురించి కానీ, ఇంకా శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీ కావడానికి ఎంతోమందిని దుఃఖేసిన అని ఒక కీలకంగా మనం విని విన్నాం. దానికి సంబంధించి పిఆర్టీయు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సురేష్ సార్ మనతో మాట్లాడే ప్రయత్నం చేసి మనతో మన స్టూడియోలోకి వచ్చిండు, క్లియర్గా వివరించిండు. దాని తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటంటే పిఆర్టీయు టీచర్ ఎమ్మెల్సీ, ఇప్పుడు ప్రస్తుత M L C teacher M L C Sripal Reddy గారికి ఉచ్చు బిగుస్తూ ఉన్నది. ఎట్లా బిగుస్తూ ఉన్నదంటే, ఆయన ఎన్నికలు నిజంగా ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్టు ఇతర పార్టీ నుంచి ఈయన డబ్బులు డబ్బులు పొంది ఇతర పార్టీ నుంచి పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో డబ్బు వచ్చి ఈయన గెలిచినట్టుగా అది వాళ్ళకు ఆరోపణలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిపైన విచారణ చేపట్టాలని తోటి పిఆర్టీయు పిఆర్టీకి సంబంధించిన సభ్యులు మంత్రి గారికి వినతి పత్రం అందజేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఒకసారి దానికి సంబంధించిన ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం, అది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జరిగింది ఏంటంటే, అసలు వాస్తవానికి చెప్పుకుంటే పిఆర్టీయుకు గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఇప్పుడు కాదు మొన్న కాదు, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎప్పుడైతే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏది తీన్మార్ మల్లన్న వర్సెస్ పల్లా రాజేశ్వరరెడ్డి, అక్కడ హో హోరాహోరీగా ఎప్పుడైతే ఒక ఒక పోటీ జరిగిందో ఆ పోటీ ఉన్న నేపథ్యంలోనే పిఆర్టీయు దాదాపుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలలో పెద్దది, దాదాపుగా డెబ్బై వేల మందితోని డెబ్బై వేల వీళ్ళ సభ్యులతోని కూడిన ఒక పిఆర్టీయు ఇది సంఘం. ఈ సంఘానికి పల్లా రాజేశ్వర రెడ్డి అప్పుడు డబ్బులు ఇస్తా అంటేనే క్లియర్గా తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే వీళ్లకు తెలిసింది ఒకటి, ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు అప్పుడు శ్రీపాల్ రెడ్డి చేసిన కుట్ర ఒకటి ఏంటంటే, ఇప్పుడు నేను డబ్బులు తీసుకోకుండా నా సంఘాన్ని మొత్తం నీకు చేస్తా, నీ సంఘాన్ని సపోర్ట్ చేపిస్తా, మా మా వాళ్ళు మీకు సపోర్ట్ చేపిస్తా గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో, నువ్వు నేను ఎమ్మెల్సీగా అయినప్పుడు నాకు సపోర్ట్ చేయ, ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు నాకు సపోర్ట్ చేయాలని అంతర్గత విషయాన్ని వీళ్ళు వీళ్ళు తొందరగా గ్రహించలేకపోయారు. ఎవరు వీళ్ళు సభ్యులు. దాన్ని ఇప్పుడు బేసిక్గా తీసుకొని నిజంగా శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలకంగా వీళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు ఉంటారు, పల్లా రాజేశ్వర రెడ్డి. అప్పుడు తీన్మార్ మల్లన్న ఎగనిస్ట్గా ఓడగొట్టాలనే ప్రయత్నంగా ఇప్పుడు మరొకసారి తీన్మార్ మల్లన్న అభ్యర్థిని ఓడగొట్టాలనే ప్రయత్నంలో పూల రవీందర్ కానీ, అయితే ఇక్కడ సుందర్రాజు యాదవ్ కానీ వాళ్ళని ఓడగొట్టాలనే ప్రయత్నంలో శ్రీపాల్ రెడ్డిని గెలిపించాలి. ఎందుకంటే అప్పుడు మాకు సపోర్ట్ చేసిండు కదా, అప్పుడు మాకు సపోర్ట్ చేసిన నేపథ్యంలో శ్రీపాల్ రెడ్డిని గెలిపించాలనే నేపథ్యంలో శ్రీపాల్ రెడ్డికి విచ్చలవిడిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులతోనే శ్రీపాల్ రెడ్డి గెలిచిందని ఒక ఆరోపణలు లేవనెత్తుతా ఉన్నారు. అంటే ఒక దీనిపైన విచారణ చేయాలని మంత్రి పొంగులేటి గారికి వినతి పత్రం అందజేశారు. నిజంగా శ్రీపాల్ రెడ్డికి ఒకవేళ ఇది ఇది ఇంకా కరెక్ట్ అయితే ఎమ్మెల్సీ పదవికి రాజీనామాగా చేయక తప్పదు అనే ఆలోచన వచ్చినాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఏం జరిగింది ఏం కదా చూద్దాం. రైట్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలపై విచారణ చేపట్టాలని మంత్రికి వినతి. టేకుపల్లి, ఆగస్టు పద్దెనిమిది. ఫిబ్రవరిలో జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించాలని సోమవారం రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పీఆర్టీయూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి డి వెంకటేశ్వరరావు, బి రవిలు టేకుపల్లి మండలం కోయగూడెంలోని కలిసి వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో అతిపెద్ద సంఘంగా చెప్పుకుంటున్న ఉపాధ్యాయ సంఘం బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పార్టీ ద్వారా ఇతర ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కోట్లాది కోట్లాది రూపాయల డబ్బులు అందాయని, అట్టి నగదు ఎన్నికల్లో విచ్చలవిడిగా పంపిణీ చేశారని, మద్యం సరఫరా చేశారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వీటిపై నిఘా వర్గాల నిఘా వర్గాల ద్వారా విచారణ చేపట్టాలని కోర కోరనున్నారు కోరామన్నారు. ఇదే అదేవిధంగా గతంలో ఎప్పుడూ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్నికలను ఇంత కలుషితం చేయలేదని, ఉపాధ్యాయ వర్గం అంటే అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేదని, అదేవిధంగా ఎన్నికలు కూడా ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి ఆ అవినీతిపై ఆ విధానంపై ఆదర్శప్రాయమైన ఎన్నికలు నిర్వహించకుండా చేసిన చేసిన అభ్యర్థుల్ని సంఘ నాయకత్వంపై తప్పనిసరిగా నిఘా వర్గాల ద్వారా విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై స్పందించిన మంత్రి తగు చర్యలు తీసుకుంటామని అన్నారు అన్న అన్నారన్నారు. అయితే కార్యక్రమంలో ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ పాల్గొన్నారట. అయితే ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. అంటే జరిగిపోయింది జరిగిపోయింది ఏంది జరిగిపోయిందంటే ఈయన కుట్రను ముందే ఉపాధ్యాయులు పసిగట్టలేకపోయారు. పిఆర్టీయు సంఘంలో ఉన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో ఈ Sripal Reddy నేను ఏ విధంగానైనా ఎమ్మెల్సీని కావాలనే కుట్రను వీళ్ళు ముందుగానే ఛేదించలేకపోయారు. చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటన. చాలా ఆలస్యంగా ఈయన కుట్రను చూసుకో అయితే వెలుగులోకి వచ్చింది. ఒకసారి దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళని కాదు కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కాదు కానీ కర్రు సురేష్ అన్న అతను మాట్లాడదాం. కర్రు సురేష్ అన్న క్లియర్గా మొన్న ఇవన్నీ డాటా గురించి వివరించే ప్రయత్నం చేసిండు. మనం క్లియర్గా వివరించిండు. దాదాపు దాన్ని వేల సంఖ్యలో వేల సంఖ్యలో చూస్తున్నారు. ఇప్పుడు కూడా చాలామంది షేర్ చేస్తూ ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. అయితే చూద్దాం, అంటే జరిగింది ఇక్కడ అవినీతి జరిగింది అని కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పినట్టుగా పల్లా రాజేశ్వర రెడ్డి ఇంటర్నల్గా సపోర్ట్ చేసిండు. అప్పుడు ఈయన ఇంటర్నల్గా సపోర్ట్ చేయడం వల్లనే ఆయన ఆర్థికంగా సపోర్ట్ చేసిండు ఈయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఆ డబ్బుతోనే కాకుండా ఈ బాండ్ల పేపర్ సంబంధించి ఈ డబ్బులు కూడా ఖర్చు చేసిండన్న ఒక ఆరోపణల నేపథ్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఒకసారి మనం సురేష్ అన్నతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో,
సురేష్ అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఈ Sripal Reddy పైన మనం వీడియో చేసిన తర్వాత ఈ టేకుపల్లి మండలంకి సంబంధించి ఇక్కడ ఒక అధ్యక్ష ఏది జిల్లా అధ్యక్ష కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ప్రధాన కార్యదర్శి దర్శిడి వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు ఇట్లా కంప్లైంట్ ఇచ్చినట్టు ఒక వార్తనైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది.
అవును అవునవును అక్కడ కొత్తగూడెం.
నిజంగా ఇది ఏందన్నా మీరు వీడియో చేసిన తర్వాత మనం అంటే ఒక ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇట్లా ఇలాంటివన్నీ బయటకు రావడం నిజంగా ఒక Sripal Reddy అవినీతికి పాల్పడిన ఆరోపణలు నిజంగా బలపడే అవకాశం ఉన్నట్టుగా కనబడుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అవును, మనము కొంత ధైర్యం చేసి ముందుకు రావడంతో మిగతా జిల్లా శాఖలు కూడా మరి వారు చేసినటువంటి అన్యాయాల్ని బయటికి తీసుకొస్తా ఉన్నారు, ఒక్కొక్కరుగా బయటకు వస్తా ఉన్నారు. ఈ ఇక్కడ కొత్తగూడెం జిల్లా శాఖ నుంచి చాలా రోజులుగా అక్కడ పోరాటం చేస్తున్నారు. ఇది జిల్లా శాఖ ఎన్నిక సరిగా చేయలేదని మరియు అక్కడ తీసుకున్నటువంటి క్రమశిక్షణ చర్యల మీద కూడా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ఇటీవల మన ఇంటర్వ్యూ పూర్తి అయిన తర్వాత చాలా మంది మంత్రులను, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులను కలిసి మరి Sripal Reddy మీద గతంలో మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి అక్రమంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిధులు పొందినట్టుగా ఆరోపణలు వస్తున్నాయని, మరి ఆ ఆరోపణల మీద ఆ విచారణ చేసి మరి ఆయన సభ్యత్వాన్ని కూడా, ఎందుకంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అనేది ఒక పవిత్రమైనటువంటి పదవి, ఈ పదవిని మరి అక్రమ నిధుల ద్వారా ఏదో మనీ మందు పంచినటువంటి
అంటే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే మనము ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్టే శ్రీపాల్ రెడ్డికి ఇతర పార్టీ నుంచి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిధులు సమకూరినాయి. ఇక మనం క్లియర్గా చెప్పుకున్నది ఏంటంటే కొన్ని ఆరోపణలు ఏంటంటే పల్లా రాజేశ్వర రెడ్డి ఎన్నికల్లో నిలిచినప్పుడు తీన్మార్ మల్లన్నను ఓడగొట్టేందుకు, అలాగే పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపించేందుకు ఇంటర్నల్గా సపోర్ట్ చేయడం వల్లనే ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి కొంచెం బీఆర్ఎస్ పార్టీ నుంచి సపోర్ట్ చేసినాను ఒక ఆరోపణలు బలమవుతున్నాయి. దీన్ని మీరేమంటారు?
అది మరి ఆరోపణలు చూస్తే చాలా మంది ఉపాధ్యాయుల నుంచి వస్తున్నమాట నిజమే. మరి ఈ ఆరోపణల మీద ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ నిఘా వర్గాల ద్వారా కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, మరి దీని మీద విచారణ చేస్తే నిజ నిజాలు అనేవి ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే ఓ మామూలు సాధారణ ఎన్నికలు మనం ఒక రకంగా చూస్తాం, కానీ ఇది మరి ఉపాధ్యాయ సంబంధించినటువంటి అంటే పెద్దల సభకు వెళ్ళేటువంటి ఒక శాసన మండలి సభ్యుడు మరి నిజాయితీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అంటే ఒక సమాజానికి మనం ఒక
అంటే ఒక సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండే ఒక ఉపాధ్యాయుడు ఇలాంటి అవినీతికి పాల్పడడం, ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం అనేది చాలా సిగ్గుచేటు విషయం ఇది.
అది వెంటనే మరి ఆయన దోష నిర్దోష అనేది ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి విచారణ చేసి మరి నిజాన్ని నిగ్గు తేల్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఓకే, thank thank you అన్న.
Okay okay.
ఇది మొత్తానికి Sripal Reddy ఎమ్మెల్సీ పదవికి ఉచ్చు బిగుస్తా ఉన్నదని చెప్పచ్చు, క్లియర్గా చెప్పచ్చు. ఎందుకంటే నువ్వు ఇతర పార్టీ నాయకులతోని కుమ్మక్కయి నీ పీఆర్టీకు సంబంధించిన అధ్యక్షులకు, ఈ జిల్లాల అధ్యక్షులకు, వీళ్లకు పీఆర్టీ సంఘ నాయకులకు తెలియకుండా అవినీతికి ఆరోపణలు ఎదుర్కొంటున్నావు. అంటే అనేకమంటి ఒక ఒక కుట్రపూరితమైన రాజకీయం చేసి నీ ఎమ్మెల్సీ పదవిని పొందినామనే, అంటే నువ్వు రాష్ట్ర అధ్యక్షునిగా ఉండడం కూడా జిల్లా స్థాయి అధ్యక్షుల అధ్యక్షుల పదవి గురించి కూడా అనేకమంటి కుట్రలు చేసి నీకు అనుకూలమైన వాళ్ళని పెట్టినామనే ఆరోపణలు కూడా నీ మీద వస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ల గురించి Sripal Reddy ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నికల గురించి ఏది పీఆర్టీకి సంబంధించి నువ్వు గతంలో చేసిన ఆరోపణల గురించి, గతంలో చేసిన కుట్ర గురించి, ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన ఎమ్మెల్సీ అయిన తరుణం ఎట్లయినావు, ఏ ఏ పార్టీ నుంచి డబ్బులు వచ్చినాయి నీకు, నీకు ఇదంతా డబ్బులు పంచి విచ్చలవిడిగా డబ్బులు పంచి గెలిచినామని ఒక ఆరోపణలు ఉన్న నేపథ్యంలో దీనిపైన విచారణ చేపట్టాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈ వినతి పత్రం అందజేశారు. దీనిపైన విచారణ చేసి Sripal Reddy ఒకవేళ దోషం తేరితే Sripal Reddy ఎమ్మెల్సీ పదవి గోవిందా.
ఇది మొత్తానికైతే జరుగుతున్న వైనం. సురేష్ అన్న కూడా మనతో మాట్లాడుతున్నాం. మొన్న మనం చూసినాం కదా, మొన్న సేమ్ అదే మాట మాట్లాడిండు. శ్రీపాల్ రెడ్డికి సంబంధించి అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఈయన ఎమ్మెల్సీ పదవికి అనర్హుడు అని ఒక వార్తనైతే వస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.